అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry kotagummam వద్ద ఉన్న రైల్వే సబ్వే మార్కెట్కి వచ్చామండి. దీన్నే underground market అని కూడా అంటారండి. ఈ మార్కెట్ అందరికీ తెలిసే ఉంటుంది. స్టాల్స్ పై పెట్టి సేల్ చేస్తారండి. పది ఇరవై లాభంతో వ్యాపారం చేస్తారండి. ఇక్కడ ఇక్కడ all readymade and fancy items ఉంటాయి. పెద్ద మాల్స్ షాప్స్లో ఉండే క్వాలిటీ వీరి వద్ద ఉంటుందండి. కాస్ట్లు చాలా తక్కువగా ఉంటాయి. మార్కెట్ అయితే కాలు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. ఓసారి చూద్దాం రండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి మేడం గారు. ఇది మనకి షరారా మీకు షోరూమ్ లో గట్రా అయితే మీకు నాలుగు వేల ఐదు వందలు అలా చెప్తారండి రేటు. మన దగ్గర రీజన్గా ఉంటుందండి. ఒక పదిహేను వందల్లో మీకు కస్టమర్ కి అవైలబుల్ గా ఉంటాయి మోడల్స్ అన్ని కూడా.
అవునండి. సైజెస్ అన్ని ఉంటాయండి.
అన్ని ఉంటాయి మేడం. మీకు షోరూమ్ లో ఏ ఐటమ్ అయితే ఉంటుందో మన underground market లో ఐటమ్ ఉంటుందండి. అంటే ఇంతకు ముందు కస్టమర్లు కొనేవారు కాదు, కానీ ఇప్పుడు ఐటమ్ క్వాలిటీని బట్టి వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
అవునండి.
మేము కూడా భయపడకుండా ఎంత రేట్ అయినా సరే తెస్తున్నామండి. దానివల్ల మాకు వ్యాపారం పెరుగుతుంది, వాళ్ళకు కూడా కొంచెం అమౌంట్ ఇది అవుతుందండి. బాగా తక్కువ ఉంటుందండి. మాకు పీస్ వంద రూపాయలు వస్తే ఇచ్చేస్తామండి. వాళ్ళ మెయిన్ ఐటమ్ బాగుంటుంది మేడం. మేడం పుట్టిన పిల్లల కానీ పెద్దల వరకు త్రిబుల్ ఎక్స్ వరకు కూడా అన్ని ఉంటాయి.
మనకి ఆల్ ఐటమ్
ఆల్ అండి, మా మనకి ఏం కావాలో అన్ని ఉంటాయి. అంటే గాజులు అవి తక్కువ ఉంటాయండి, ఒక షాప్ రెండు షాపులు ఉంటాయి. బట్టల తాలూకు నైట్ డ్రెస్సులు, ఇన్నర్ ఐటమ్ అన్నీ ఉంటాయి మేడం.
డైలీ వేర్, నైట్ వేర్ ఉందండి.
మీకు చాలా కస్టమర్ చాలా సేవ్ అవుతారండి మా మార్కెట్కి వస్తే. చాలా మంది తెలియదు కానీ rajahmundry rajahmundry వాళ్ళకి తెలుసు.
నేను
ఉ, అదే షోరూమ్లకి వెళ్తే మీకు నాలుగు వేలు ఐదు వేలు.
చెప్పండి మేడం గారు, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
బాగుందండి. లాంగ్ ఫ్రాక్ చాలా బాగుందండి.
అవునండి, చూపించారండి.
Latest madam.
షాప్ లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఐటమ్ చాలా బాగుంటుందండి. అది సేమ్ ఇదే ఐటమ్ కంపేర్ చేసుకుంటే షాప్ లో దొరుకుతుంది. సేమ్ ఇదే కంపెనీ ఇదే ఐటమ్. అక్కడ ఇక్కడ కంపేర్ చేసుకున్నా వెయ్యి రూపాయలు తేడా వస్తుంది మనకి.
ఏ వయసు వాళ్ళకండి? ఏ వాళ్ళకండి?
పది పదకొండు అండి. చాలా ఇలా మూడు రంగులు వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయండి.
మరి ప్రైస్ వచ్చి వెయ్యి రూపాయలు అండి.
చెప్పిన కాస్ట్ బేరం ఉంటుందండి.
ఉంటుందండి.
అన్ని డైలీ వేర్, నైట్ వేర్ అండి. ఎక్కడ ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటాయండి?
ఉండండి, నా దగ్గర ఒకటి నుంచి ఏడు ఎనిమిది వరకు.
ఆ నైట్ డ్రెస్సెస్ ఎంత పడతాయండి పెద్ద పాపలకి?
రెండు యాభై, రెండు
రెండు యాభై అండి సెట్ వచ్చి.
ఆ, పెద్ద పిల్లలు.
పెద్ద పిల్లలకండి సెట్ వచ్చి రెండు యాభై. ఈ ఫ్రాక్స్ అండి?
ఫ్రాక్స్ అన్ని వంద నూట యాభై ఆ రేంజ్లో సైజుని బట్టి ఉంటుంది.
ఓకే అండి. ఇక మీ దగ్గర అన్ని కూడా daily wear, night wear, inners అటువంటివన్నీ శారీ మోడల్ వస్తుందండి ఇది.
daily wear అయ్యే ఉంటాయి, అవే ఉంటాయి.
ఆ, సరే.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయండి.
ఆ, ఉంటాయండి.
ఎంత పడుతుందండి?
ఇదైతే పద్దెనిమిది పడుతుందండి. మనకైతే పన్నెండు వందలు పడుతుందండి.
ఆ ఫ్రాక్
పన్నెండు వందలు పడుతుందండి.
పైన
పైన పన్నెండు వందలు.
వీటిలో
సైజులు ఉండవండి, ఉంటే సైజు ఒకసారి.
కలర్స్ అండి? కలర్స్ అండి?
కలర్స్ మూడు కలర్స్.
మూడు కలర్స్. ఎంత పడుతుందండి ఇది?
ఇరవై రెండు యాభై.
ఇరవై రెండు యాభై చెప్తాను. బేరం ఆడితే పైన
పద్దెనిమిది వందలు మోడల్ అలాగ ఉంటుందండి.
మోడల్ ఉందండి. శారీ మోడల్ ఎలా పడుతుందండి?
ఇదైతే ఇరవై ఏడు యాభై అండి.
బేరం ఆడితే తగ్గిస్తారు.
బేరం అదే షాప్లో అయితే మూడు వేల రెండు వందలు అలాగ ఉంటుందండి.
ఓకే అండి.
అది టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ discount చేస్తారు. మన దగ్గర బేరం ఉంటుంది.
ఓకే అండి. బేరం ఉంటుందండి. ఫైనల్కి ఇంచుమించు పదిహేను వందలు అలా ఇచ్చేస్తారండి.
లాస్ట్ పైన పదహారు వందలు పడుతుంది.
ఓకే అండి.
పెడతారు హాఫ్ అండ్ హాఫ్ సారీస్ పెడతారు.
ఓకే అండి. ఇది కూడా అదే మోడల్ అండి.
ఆ, అదే మోడల్ ఉంటుంది, సేమ్ ప్రైస్. షాప్లో కానీ ఇంకా బోల్ ఐటమ్స్ ఉంటాయి మేడం. షోరూమ్ లో కూడా ఉన్నాయి ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి అలాగే.
ఓకే అండి. ఓకే.
కానీ ఇక్కడ బేరాలు ఆడతారు కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది.
ఫ్రాక్స్ ఏ వయసు నుంచి ఏ వయసు వరకు?
వన్ ఇయర్ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్. ఆ పైన ఫ్రాక్స్ ఎలా పడుతుంది?
ఇదండి టూ ఫిఫ్టీ పడుతుందండి.
టూ ఫిఫ్టీ అండి. అంటే అండి బాగున్నాయండి.
టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అంటే మేము ఇచ్చే రేట్ మాకు చెప్పడం మాత్రం ఎక్కువ
అవునండి, చెప్పడం ఎక్కువ చెప్తారు, బేరం అంటే తగ్గిస్తారండి.
తగ్గిస్తాం.
ఈ ఫ్రాక్ ఎంత పడుతుందండి? బ్లాక్ ఫ్రాక్.
బ్లాక్ కలర్ అండి. మామూలుగా కస్టమర్లకి అయితే మేము పదహారు వందలు చెప్పామాట, లాస్ట్ మేము ఏడు వందలకి మామూలు ఇచ్చేస్తాం.
ఓకే అండి.
అదే బయట మెయిన్ రోడ్లో అయితే ఇంకా రెండు వేలు అలా ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంచుమించు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
ఫ్రాక్ చాలా బాగుందండి. ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా కస్టమర్స్ అయితే మనం ఎయిట్ ఫిఫ్టీ అని చెప్తాం, లాస్ట్ ఏమో త్రీ ఫిఫ్టీ చేస్తాం మనం.
ఓకే అండి, బాగుందండి, చాలా బాగుందండి ఫ్రాక్.
చాలా క్లాస్ ఉంటుంది.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయండి, చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఆ టైప్ ఇది మోడల్ వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఇది త్రీ ఎయిటీ త్రీ ఎయిటీ అలా పడుతుంది కాస్ట్.
త్రీ ఎయిటీ అండి. ఇదే బయట.
ఇది షాపులు బయట అయితే మనం థౌసండ్ పైన ఉంటాయి మనం మీకు షాపుల్లో అయితే మనం
అవునండి, అవునండి, త్రీ ఎయిటీకి వచ్చేస్తుందండి.
మన త్రీ ఎయిటీ వచ్చేస్తుంది. మన కాస్ట్ మనం అయితే
ఓకే అండి. కాస్ట్ చాలా బాగున్నాయండి ఇక్కడ.
అంత మోడల్ అంతా మన దగ్గర ఉంది.
అవునండి. ఇవన్నీ పెద్ద వాళ్ళకండి.
పెద్ద వాళ్ళకైనా
ఇవి ఇది ఎంత పడుతుందండి ఈ ఫ్రాక్? ఇప్పుడు న్యూ మోడల్ కదండి ఇది.
ఇది న్యూ మోడల్ అండి.
అవునండి,
టూ థౌసండ్ ఫిఫ్టీ పడుతుంది, వెయ్యి యాభై పడుతుంది అంతే అండి.
అవునండి.
బయట మూడు వేలు అండి మనం ఇది. ఇదైతే ఇది ఫ్రంట్ బాగా వర్క్ వస్తుంది, ఫుల్ లాంగ్ వస్తుంది మాకు.
చాలా కాస్ట్ చాలా బాగున్నాయండి. ఓకే అండి. ఫుల్ లాంగ్ వచ్చిందండి.
ఫుల్ లాంగ్ పదమూడు వందలు పడుతుంది, పదమూడు వందలు.
పదమూడు వందలు అండి.
బయట అయితే మూడు వేలు పైన ఉంటుంది.
అసలు నమ్మేలా లేవు మీరు కాస్ట్ చెప్పినవి అన్ని కూడా.
మనం మనైతే మనం హోల్సేల్ మనం హోల్సేల్ ఇచ్చేస్తాం అన్నమాట మనం.
New model.
ఇది మిర్రర్ మోడల్ వస్తుంది మొత్తం. ఇది బుట్ట వర్క్ వస్తుంది మొత్తం. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం. ఇది ఇది
అవునండి, మొత్తం అంతా కూడా మిర్రర్ మోడల్. ఇది కొత్త మోడల్ అండి ఇది.
ఇది లేటెస్ట్ మోడల్. ఇది ఇదే పన్నెండు పన్నెండు వందలు పడుతుంది.
ఎంత పడుతుందండి? అవునండి.
పన్నెండు వందలు మామూలుగా మనకి ఈ పీస్ అమ్మితే మనకి థర్టీ రూపీస్ అవుతుంది.
ఆహా.
డ్రెస్ అంటే ముప్పై రూపాయలు వస్తుంది దగ్గర అది మనకు కూడా. ముప్పై రూపాయలు నలభై రూపాయలు లాభం వచ్చినా లాభాలు వచ్చేస్తున్నాం. ఇది ఫ్రాక్ వస్తుందండి. ఇది బయట అయితే మీకు మూడు వేలు పైన మూడు వేల ఐదు వందలు ఉంటుంది. మన దగ్గర పద్నాలుగు వందలు పడుతుంది.
మళ్ళీ పద్నాలుగు వందలే అండి.
పద్నాలుగు వందలు పడుతుంది అంటే
కొత్త మోడల్ అండి ఇది. వర్క్ మిర్రర్ వర్క్ వచ్చిందండి.
మిర్రర్ వర్క్ వస్తుంది.
విత్ సిల్వర్ వర్క్ కూడా వచ్చింది. వీటిలో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ వస్తాయి, త్రీ కలర్స్ వస్తుంది.
సైజెస్ అండి
సైజెస్ ఏమో ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ ఇలా మూడు సైజ్.
ఇలా ఎలా పడుతున్నాయండి?
ఇదైతే వన్ ఫిఫ్టీ అండి, నూట యాభై, ఇది రెండు వందలు పడుతుంది. ఈ రకం టవల్స్ యాభై రూపాయలు అండి, రియల్గా ఉంటాయండి.
డబల్స్ అండి యాభై అరవై అండి.
ఆ, యాభై. ఇవి బయట అయితే మనకి వంద రూపాయలు అలా తీసుకుంటారండి. మన దగ్గర హోల్సేల్ రేట్ ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే సిక్స్టీ అండి.
అంటే తక్కువ మార్జిన్ తో మీరు సేల్ చేస్తున్నారండి.
రీజనబుల్. అవునండి, టెన్ పీస్ కి టెన్ పర్సెంట్ వేసుకొని అమ్మేస్తాం అండి.
ఓకే అండి.
ఏదైనా అంతే అండి, డ్రెస్సులు అయినా సరే మీకు కొన్నదాన్ని టెన్ పర్సెంట్ వేసుకొని అమ్మేస్తాం.
ఓకే అండి.
వందకి పది రూపాయలు వేసుకొని అమ్మేస్తాం.
ఈ ఫ్రాక్ ఎంత పడుతుందండి?
అవునండి.
ఫ్రాక్ అది థౌసండ్ రూపీస్ అండి.
ఈ కాటన్ టాప్స్ ఎంత పడుతున్నాయండి?
సిక్స్ హండ్రెడ్ చెప్తామండి, ఫోర్ ఫిఫ్టీ ఆ రేట్ ఇచ్చేస్తామండి.
ఆహా. ఇవి షాపుల్లోని షోరూమ్స్ లోని ఉన్న వాటికి ఏం తక్కువ లేదండి.
సేమ్ షోరూమ్ కి ఈక్వల్ గా ఉంటాయండి మీకు.
ఎంత పడుతున్నాయండి ఇవి?
అంటే four hundred, three hundred fifty ఆ రేంజ్ లో ఉంటుంది.
ఆ, ఓకే అండి. ఇది మనకి ఇవి ఎలా పడుతున్నాయండి?
కస్టమర్ని బట్టి
ఈ వెస్ట్రన్ వేర్ ఎలా పడుతున్నాయండి?
జిఎస్టీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. ఓకే అండి. క్లాత్ క్వాలిటీగా ఉన్నాయండి, కాస్ట్ బాగున్నాయండి. కాస్ట్ అండి?
పన్నెండు యాభై చెప్తాం మేడం.
కాస్ట్ అండి?
లాస్ట్ సిక్స్ హండ్రెడ్ అలా ఇచ్చేస్తామండి.
ఇది సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి.
ఆ, ఇచ్చేస్తామండి.
కాస్ట్ చాలా బాగున్నాయండి.
వీళ్ళని బట్టి ఇచ్చేస్తామండి, కొంచెం రీజనబుల్గా ఇస్తామండి.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి వడ్డీస్?
స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయండి.
త్రీ హండ్రెడ్ నుంచి అండి.
త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయి.
సైజులు అండి?
సైజు మనకి M, L, X L, double X L వరకు వస్తాయి.
షర్ట్లు అండి?
షర్ట్లు కూడా అంటే మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
త్రీ హండ్రెడ్ నుండి అండి.
త్రీ హండ్రెడ్ నుంచి అండి.
ఈ న్యూ మోడల్ అండి, ఈ సంవత్సరం సంక్రాంతి మోడల్ అండి.
ఇది న్యూ మోడల్ అండి. అవునండి, త్రీ ఫిఫ్టీ పడుతుందండి షర్ట్.
ఆహా.
ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది, గుంటూరు కారం మోడల్ అండి.
మనకి బయట ఎక్కడైనా చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి.
అవునండి, ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇక్కడ ఏంటంటే మనం బేరం చెప్తామండి. ఒక సిక్స్ హండ్రెడ్ చెప్పామంటే కస్టమర్కి త్రీ హండ్రెడ్ వరకు ఇచ్చేస్తాం.
ఓకే అండి.
బేరం ఉంటుంది మేడం. ప్యాంట్స్ కూడా అంతే అండి, త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయండి ప్యాంట్స్ కూడా.
త్రీ హండ్రెడ్ నుండి అండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర.
ఓకే అండి. Starting three hundred నుంచి.
Starting three hundred నుంచి మేడం. ఇది
ఏంటండి, ఏమేమి ఫ్యాబ్రిక్ వస్తుందండి?
క్వా- మీకు వచ్చి లైక్రో వస్తుందండి, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం జీన్ మెటీరియల్ అండి మొత్తం కూడా. మీకు వచ్చి సల్ఫర్ కలర్స్ వస్తుంది, పాకెట్ ప్యాంట్లు ఉంటాయి, టాన్ జీన్స్ కావాలంటే టాన్ జీన్స్ ఉంటాయండి.
ఆహా. ఓకే.
ఇది వచ్చి జాకెట్స్ వస్తాయండి, డెనిమ్ జాకెట్స్ అండ్ వచ్చి fabric cargo jackets, all items అన్ని ఉంటాయండి.
మెన్స్ వేర్ లో అన్ని ఐటమ్స్ ఉన్నాయండి.
అన్ని ఐటమ్స్ ఉంటాయండి.
ఎంతమ్మా ఈ ఫ్రాక్ ఎంత? తొమ్మిది యాభై. ఎంత ఇది? ఏ ఏజ్ వాళ్ళ సరిపోతుంది?
ఇరవై సంవత్సరాలు సరిపోతుంది.
ఇరవై ఏళ్ళు. ఎంత?
ఈ మినిమం కాస్ట్ బయట షాపులో అయితే ఇరవై ఎనిమిది వందలు చెప్తారండి. మనకు వచ్చేది పదహారు వందలు, పదిహేడు వందలు.
పదహారు వందలు పదిహేడు వందలు వచ్చేస్తుంది.
తొమ్మిది యాభై పడుతుందండి. ఫైనల్ కావాలితే ఏడు వందలు అలా పడతాయండి.
ఈ ఫ్రాక్స్ ఎంత పడుతుంది ఇవి?
ఏదండి ఇదా?
ఇది
ఇదా?
థౌజండ్. ఇవి పైవి పై ఫ్రాక్స్?
పదమూడు వందల కాడ నుంచి ఉన్నాయండి. పదమూడు నుంచి పద్దెనిమిది దాకా ఉన్నాయి.
అవునా?
థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
అవునా? రేట్లు చాలా కాస్ట్లు చాలా బాగున్నాయి. ఆ వైట్ ఫ్రాక్ ఎంత పడుతుందండి? ఫైవ్ హండ్రెడ్.
బ్లాక్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి. ఓకే అండి. వీటిలో సైజులు ఉంటాయండి?
సరే.
ఏమేమి సైజులు ఉంటాయండి?
M L X L.
M L X L. ఎంత పడుతున్నాయండి స్టార్టింగ్ ప్రైస్? ఎంత నుంచి ఉన్నాయండి?
త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది.
అండి ప్యాంట్లు ఏమేమి ఉన్నాయండి?
ప్యాంట్లు ఇదిగోండి, క్రషింగ్, కార్గో, టాన్ జీన్స్.
సైజులండి
ఫార్టీ వరకు ఉంది.
ఫార్టీ వరకు. కాస్ట్ ఎలా ఉన్నాయండి?
ప్యాంట్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది స్టార్టింగ్.
అండి ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
నైటీలు మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి?
స్టార్టింగ్ వన్ థర్టీ కానీ నుంచి ఉన్నాయి మనకి. రేట్లు పెరిగినాయండి ఇప్పుడు, అయినా వన్ థర్టీ పెట్టేసామండి స్టార్టింగ్.
వన్ థర్టీ పెట్టారు. మనకి ఇవండి స్వెటర్స్ అండి?
ఓకే అండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటాయండి షర్టర్స్. బేబీస్ కూడా ఉన్నాయండి షర్టర్స్.
జెంట్సీ ఉన్నాయి ఇలాగా.
జెంట్స్ కూడా ఉన్నాయండి.
జెంట్సీ కూడా ఉన్నాయండి.
బాగున్నాయండి.
ఫ్రీ సైజ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. Double X L triple X L size వస్తుంది.
బాగున్నాయండి. ఇవన్నీ బాయ్స్ వేరండి.
బాయ్స్ అన్ని చిన్నపిల్లలండి. ఈ పంచికట్టు మాల్లో ఇవన్నీ కోట్ టైపు, నిక్కర్ టైప్ అండి.
ఆ,
ఈ కోట్ టైపులో పెద్దవండి ఇవన్నీ.
ఆ, ఆ.
మిలిటరీ పోలీస్ ఉంది దీంట్లో. మొత్తం మోడల్ జీన్స్ ప్యాంట్ మోడల్స్ అండి అన్ని.
ఓకే అండి. ఎలా ఉన్నాయండి మన దగ్గర కాస్ట్లు?
కాస్ట్ స్టార్టింగ్ పేరు వచ్చి మీకు టూ ఫిఫ్టీ.
ఆ, పేరు టూ ఫిఫ్టీ నుండి అండి.
Pant shirt two fifty కానీ ఉన్నాయి స్టార్టింగ్. మంచి మోడల్స్ వస్తాయి.
ఏజ్ వరకు ఉన్నాయండి మనకి ఇక్కడ కిడ్స్ వేరు?
పది పది పన్నెండేళ్ళ సంవత్సరాలు ఉన్నాయండి.
ఓకే. లేడీస్ లో కూడా చాలా రకాలు ఉన్నాయండి మోడల్. బాగున్నాయండి. డిజైన్స్ కూడా బాగున్నాయి.
ప్యూర్ కాటన్, ఇది ఒరిజినల్ కాటన్ అండి.
అవునండి, బాగున్నాయండి.
ఇదైతే మీకు వన్ ఎయిటీ అండి.
వన్ ఎయిట్ బాగున్నాయండి. ఇవి జైపూర్ కాటన్ వచ్చిందండి, బాతిక్ కాటన్ వచ్చింది.
కాటన్ అండి, చాలా బాగుంటుంది.
బాగున్నాయండి. కాటన్ ప్రింట్లు కూడా బాగున్నాయండి.
మదర్ నైట్ కూడా ఉన్నాయండి దీంట్లో. మదర్ నైట్
ఆహా, మదర్ నైటీస్ కూడా ఉన్నాయండి. ఇవి ఎంత పడుతున్నాయండి?
టూ హండ్రెడ్ అండి.
ఓకేనండి.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వచ్చింది. ఓకే అండి. ఎంత ఉంది మామ ప్యాకెట్? పది రూపాయల? ఏదైనా పది రూపాయలు.
ఇంకా ఇక్కడ చెప్పులు, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, గాజులు, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.